హైదరాబాద్లో గ్రీన్ ఎర్త్ ప్రాజెక్టును చేపట్టి భూమి పర్యావరణాన్ని పరిరక్షించేందుకు అంతర్జాతీయ స్వచ్ఛంద సంస్థ ASEZ సభ్యులు, వారి కుటుంబ సభ్యులు, స్నేహితులు, సహోద్యోగులతో కలిసి దాదాపు 200 మంది వాలంటీర్లు తమ సెలవులను స్థానిక సమాజాన్ని శుభ్రం చేయడానికి ఉపయోగించారు. ASEZ అనేది దేవుని సంఘం ప్రపంచ పరిచర్య సంస్థ యొక్క విశ్వవిద్యాలయ యవ్వనస్తుల స్వచ్ఛంద సమూహం. సమూహం పేరులో ఆది నుండి అంతం వరకు రక్షిద్దామని అర్థం. ఈ కార్యక్రమంలో MLA Balala Saheb, corporator Sheikh Mohiuddin Abrar, GHMC zonal commissioner Venkanna, deputy commissioner Jayanth, Malakpet Rudra Srinivas, Govind Reddy, Jawan Suresh, Mahender, T Srihari తదితరులు పాల్గొన్నారు.
We are from ASEZ. ASEZ means Save Earth A to Z. Now we gather 150 people in this place for voluntary. In 174 countries, we are doing this volunteer work. Please support our activities and volunteer work. Thank you. ధన్యవాదములు.
నేను అసేజ్ వాలంటీర్ యాక్టివిటీ గ్రూప్లో ఒక మెంబర్ని. ఈ అసేజ్ వాలంటీర్ యాక్టివిటీ గ్రూప్ అనేది World Mission Society Church of God యొక్క యూనివర్సిటీ స్టూడెంట్స్ గ్రూపు. ఇందులో మేమందరం కూడా వాలంటీర్ యాక్టివిటీస్ చేస్తాము. ఏంటి అంటే ట్రీ ప్లాంటేషన్, బ్లడ్ డ్రైవ్, ఇంకా క్లీనింగ్ క్యాంపెయిన్, ఇంకా డిజాస్టర్ రిలీఫ్ మేనేజ్మెంట్, ఇలాంటి యాక్టివిటీస్లో మేమందరం కూడా పాల్గొంటాము. ఈ యాక్టివిటీస్ చేయడం ద్వారా మా యొక్క మెయిన్ థీమ్ ఏంటి అంటే తల్లి యొక్క ప్రేమను పంచడం. తల్లి ఎలాగైతే తన యొక్క బిడ్డ గురించి టేక్ కేర్ చేస్తూ లవ్ చేస్తుందో, అలాగే మేము కూడా ఈ యొక్క మూమెంట్స్ ద్వారా ప్రతి ఒక్కరి గురించి ఆలోచిస్తూ మేమందరం కూడా వాళ్ళకి లవ్ పంచడానికి ఈ యొక్క యాక్టివిటీస్లో మేము పాల్గొంటాము. ఈ యొక్క అసేజ్ వాలంటీర్ యాక్టివిటీ గ్రూప్ అనేది కేవలం ఇలాంటి యాక్టివిటీస్ చేయడం మాత్రమే కాదు, కానీ మేమందరం పరిశుద్ధ గ్రంథంలోని క్రొత్త నిబంధన యొక్క సత్యాన్ని కూడా ఆచరిస్తాము. ఈ యొక్క సత్యాలను ఆచరిస్తూ ఈ యాక్టివిటీస్ చేయడం ద్వారా మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క గ్రూప్లో ఉన్నందుకు నిజంగా I'm very happy. Thank you.
నేను ఈ యొక్క అసేజ్ వాలంటరీ గ్రూప్లో నేను ఒక మెంబర్ని. ఈ యొక్క అసేజ్ యొక్క మెయిన్ ఫుల్ ఫామ్ ఏంటి అంటే save the earth from A to Z. ఈ యొక్క అసేజ్ వాలంటీర్ యాక్టివిటీ అనేది 175 కంట్రీస్లో ఆల్ యూత్ అనేది ఇది జరుగుతుంది. ఈ యొక్క అసేజ్ వాలంటీర్ యాక్టివిటీ అనేది మేము ఇక్కడ రీసెంట్గా గోల్నాక దగ్గర కూడా మేము చేసాము. ఇక్కడ మళ్ళీ ఈ యొక్క మలక్పేట ఏరియాలో కూడా ఇప్పుడు ఇది నిర్వహించబడింది. ఈ యొక్క అసేజ్ వాలంటీర్ యాక్టివిటీ అనేది the World Mission Society Church of God నుంచి తరపున మేము ఇది చేస్తున్నాము. ఈ యొక్క అసేజ్ వాలంటీర్ యాక్టివిటీ యొక్క హెడ్ ఎవరనగా జాంగిల్జా గారు. తను ఆదర్శంగా తీసుకొని మేమందరం కూడా ఈ యొక్క లోకాన్ని మొత్తం కూడా పర్యావరణం నుంచి మేము రక్షించాలని మేము ఈ యొక్క లక్ష్యాన్ని మేము కలిగి ఉన్నాము. కాబట్టి ఈ యొక్క అసెస్ టీం ద్వారా మేమందరం కూడా ఈ యొక్క వాలంటీర్ యాక్టివిటీ అనేది మేము ఇక్కడ చేసాము. ఇంకా ఈ యొక్క ఆల్ యూత్ ఎవరైతే ఈ యొక్క అసెస్ టీంలో ఉన్నారో వాళ్ళందరూ కూడా మేమందరం కలిసి ఇక్కడ ఇది చేస్తున్నాము. ఈ యొక్క అసేజ్ వాలంటీర్ యాక్టివిటీ అనేది ఇక్కడ చేసేలాగా మమ్మల్ని అందరినీ కూడా అనుమతించినందుకు చాలా చాలా ధన్యవాదములు. Thank you.
సూపర్. ఇది వన్.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching GS9TV.